నారపల్లిలోని నల్లా నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో గ్రాడ్యుయేషన్ డే వేడుక ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కళాశాల చైర్మన్ నల్ల నరసింహారెడ్డి ప్రధాన అతిథిగా జేఎన్టీయూ ప్రధాన Hyderabad vice chancellor professor T Kishan Kumar Reddy హాజరయ్యారు. విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ పట్టాలను అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ నల్లా నరసింహారెడ్డి మాట్లాడుతూ, కళాశాల ఆటోనమస్ హోదా పొందిన తర్వాత నిర్వహిస్తున్న ఇది ప్రత్యేకమైన మొదటి గ్రాడ్యుయేషన్ వేడుక. ఇప్పటి వరకు మా విద్యార్థులు దేశ విదేశాలలో విశిష్ట స్థానాలను కొనసాగుతున్నారని మా సంస్థ కీర్తి వ్యాప్తి చేశారు.
Professor T K Kishan Kumar Reddy గారు, N N R G director doctor C V Krishna Reddy గారు, vice chairman Prashanth, direct N N R G engineering dean doctor Janardhan Raju గారు, ఫార్మసీ డీన్ కృష్ణమోహన్ గారు, ఎంబీఏ డీన్ టి రవీందర్ రెడ్డి గారు, అలాగే H O Ds, I Q A C convener doctor Ramesh గారు, ప్లేస్మెంట్ ఆఫీసర్ శ్రీకాంత్ గారు and all faculty members and N N R G employees, media friends, parents and dear students. Today is a very, very special day for this N N R G for and for us. Today, first graduation day ceremony we are going to celebrate. So after getting the autonomous of this college, this is the first outgoing batch.